ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడి మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రవేశింప దేవునికి వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు తన యొక్క ప్రేమను బట్టి మనకు ఈ దినాన్ని, సంవత్సరాన్ని మనకి ఇచ్చాడు కనుక ఈ సంవత్సరంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు ఫలించాలని ఎప్పుడు బైబిల్ వాక్యం చదువుతుంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతే సఫలమగును. దుష్టులు అలాగుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపునని దివారాత్రులు ధ్యానించేవాడు, దేవుని ధర్మశాస్త్రాన్ని చదివేవాడు, దాని యందు ఆనందించేవాడు. నీటి కాలువ ఎవరైనా నాటబడినది ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె అని జ్ఞాపకం చేస్తుంది. కనుక దేవుడు మనకి ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. మనం ఫలించాలని, ఫలభరితంగా జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ మనమే ఇంకా వెనకబడిపోతున్నాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో పదహారు చదవండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో పదహారు వచనములో అక్కడ ఒక మాట, చక్కని మాట యేసయ్య జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములకు చూడకుండా రావాలి.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని తిని.
ఎందుకు నిన్ను ఏర్పరచుకున్నాడు? లోకంలో ఇంతమంది కోటాను కోట్ల మంది ఉండగా ఎక్కడో మారుమూల నుండి నువ్వు ఎందుకు ఏర్పరచుకున్నాడంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నాను. గలగలా సెలయేరు ప్రవహించేది నేలను తడపడానికి, జీవరాశి దప్పికను తీర్చడానికి, పరోపకారాన్ని పంచుకోవటానికి. ప్రతి చెట్టు మొలకెత్తేది, మా ప్రతి వృక్షము మొలకెత్తేది వికసించడానికి, పరిమళాన్ని విదజమ్మడానికి. ఒక పర్పస్ ఉంది నీకోసం. నువ్వు ఫలించాలని కోరుకుంటున్నాడు. అందులోనే ఎనిమిదో వచనం చదవండి. అందులో ఎనిమిదో వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులుగా ఉంటారు.
మీరు మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నువ్వు ఆయన శిష్యులుగా ఉండాలనుకుంటున్నావా? నువ్వు బహుగా ఫలించాలి. మీరు ఫల మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువల్ల మీరు నాకు శిష్యులు అవుతారని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందులో నాలుగో వచనం చదవండి.
నా యందు నిలిచి ఉండుడి, ఎవడైనా నేను మీరు
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని, ఆరో వచనం చదువుతున్నాను, ఐదో వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును,
నేను ఎవరి వాడు బహుగా ఫలించు, నాకు వేరుగా ఉండి మీరేమి మీరేమి చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలే. ఈ సంవత్సరుడు ఫలించాలని కోరుతున్నాడు. ఆయనకి వేరుగా ఉంటే ఫలించలేవు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదో, నాలో నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని ఇక్కడ చేస్తున్నాడు. అదే పదిహేను రెండు చదవండి, రెండో వచనం. కా నాలో ఫలింపని ప్రతి తీగను తీసేస్తాడు ఆయన.
ఆయన తీసి పారవేయను.
ఫలింపని తీగ, ఫలించే తీగను ఎవరు తీసేస్తారండి? నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఎందుకని? ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలించాలని పనికి రాగిన తీగలు తీసేస్తున్నాడు అంతే. ఒక భక్తుడు అన్నాడు, మన ఇంట్లో పనికిరాని తీగలు ఉంటాయి దాన్ని తీసేయండి అన్నాడు. అది TV TV తీగలు ఉంటాయి కదా, నీ కళ్ళు పోతాయి, నీ బ్రెయిన్ పోతుంది, నీ టైం వేస్ట్ అయిపోతుంది రా నాయన. TV దగ్గర కూర్చున్నామంటే కదలలేమిక, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఈ ఛానల్ ఒకటి, ఆ ఛానల్, టైం వేస్ట్ అయిపోతుంది అంతే. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలనని పనికిరాని తీగలు తీసేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరులారా, ఈ సంవత్సరంలో దేవుడు అనేక ఏర్పాట్లు మన కోసం చేస్తున్నాడు. కనుక ఆ యొక్క మానవుడు రక్షించడానికి దేవుడు ఎన్నో తరుణాలు ఇస్తున్నాడు. వాటిని మనం నిర్ద వాటిని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడిచ్చే అవకాశాలు పోగొట్టుకోకూడదు. గత సంవత్సరం ఎంతోమంది చనిపోయారు, అంతకుముందు కరోనా వచ్చి లక్షల మంది చచ్చిపోయారండి. ఒకసారి ఒక వేటగాడు ఒడిసెలు తీసుకుని వెళ్తున్నాడట పిట్టలు కొట్టడానికి. ఒడిసెల రాళ్ళు పెట్టి తిప్పి కొడతారు, పిట్టలు కొడతారు. పొలాల్లో పె పెడతాయి, కంది చేనుల్లో పెడతారు, తర్వాత జొన్న చేనుల్లో పెడతారు. పిట్టలు వచ్చి తినకుండా ఒడిసెలు తిప్పుతూ ఉంటారు. అలాగా ఈ వేటగాడు వెళ్తున్నాడు, ఒడిసెలు తీసుకుని రాళ్ళు తీసుకుని వెళ్ళాడు, కొట్టాడు కొట్టాడు, పెట్టలన్నీ కొట్టేశాడు, రాళ్ళు కొట్టేశాడు. ఒక పెట్ట పడలే, రాళ్ళన్నీ అయిపోయాయి. రాళ్ళు కోసం చూస్తున్నాడు. ఒక చోట ఒక పాత్రలో ఆ అరణ్యంలో ఎక్కడో కొన్ని రాళ్ళు దొరికాయట, రంగురంగుల రాళ్ళు. రాళ్ళు తీసుకున్నాడు. ఇవి కూడా పెట్టలు కొట్టుకుంటూ వస్తున్నాడు. సాయంకాలం అయిపోతుంది, రాళ్ళన్నీ అయిపోయి పెట్టలు కూడా పడలేదు. సరే చివరికి ఒక రాయి వేద్దాం అనుకున్నాడు. చూస్తే ఆ రాగు రాయి రంగు రాయిలాగా ఉంది, బాగుంది, ఆకర్షణీయంగా. సరే పిల్ల ఆడుకుంటుంది, ఇంటికి తీసుకొచ్చాడట. ఈ లోపల ఒక వజ్రాల వ్యాపారి చూశాడు. ఏందిరా బాబు, తీరా బాబు అన్నాడట. చూస్తే ఎవరు, ఇది రాయి కాదురా, ఇది రత్నంరా బాబు అన్నాడట. ఇదిగోరా ఈ డబ్బు తీసుకోరా, నీకు ఎంత కావాలో అంత తీసుకోరా బాబు, ఆ రాయి నాకు ఈరా బాబు అన్నాడట. వాడు ఆ డబ్బు తీసుకుని ఇంటికి ఏడుచుకుంటూ వెళ్తుంటే అడిగారట, ఏందిరా ఒక రాయికి ఇంత డబ్బు వచ్చింది, నువ్వు సంతోషించు, ఈ సంవత్సరం నీకు మంచిగా ఉందిరా బాబు అంటే, అలా కాదురా నాయనా, ఒక రాయికి ఇంత డబ్బు వస్తే ఇలాంటి రాళ్ళు ఎన్నో నేను పెట్టలకు కొట్టేశాను వృధాగా. ఈ రంగు రాళ్ళు అనుకుని పిచ్చి రాళ్ళు అనుకుని పెట్టలకు కొట్టేశాను రా వృధాగా, ఒక పెట్ట పడలేదు, రాళ్ళన్నీ పోయాయిరా. ఆ రాళ్ళు ఉండి ఎంత డబ్బు వచ్చేది, ఒక కోటీశ్వరుడు అయిపోయాడు కదా, నా బాధరా. ఒక రాయి అంటే ఒక రోజు అన్నాడు, ఒక రాయి అంటే ఒక గంట అన్నాడు. ఇటువంటి రాళ్ళు ఎన్నో గంటలు, సమయం, నిమిషాలు పోతున్నాయి మన జీవితంలో. సంవత్సరాలు ఎన్నో దొరికిపోయాయి.
ఎక్కడేసో గొంగళి అక్కడిగా ఉన్నావు, ఏం ప్రయోజనం? ప్రభు నిన్ను నువ్వు ఫలించాలని ఆశపడుతున్నాడు. చూడండి, లూకా రాసిన పత్రిక, లూకా రాసిన గ్రంథము సువార్త పదమూడవ అధ్యాయంలో ఆరు నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో ఆరు నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను
మరియు ఆయన వారితో ఉపమానము చెప్పాను, ఏమీ దొరకలేదు కనుక అతగో ఇది మూడేండ్ల నుంచి అంజూరపు చెట్టును పండ్లకి వెతకవచ్చుతున్నాను, కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికి ద్రాక్ష తోట మాలితో చెప్పాను.
కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువే మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది లేని యెడల
అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయమని యేసయ్య ఈ ఉపమానం చెప్పాడు.
అతనితో.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ద్రాక్ష తోట ఏమో ద్రాక్ష తోట, చెట్టు ఏమో అంజూరపు చెట్టు. అతడు దాని పండ్లు వెతకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. చెట్టు నాటుకున్నాడు, దొరకలేదు. వ్యవసాయం చేస్తున్నాడు, వాడికి పంట రావాలి కదా. సామెతల గ్రంథములో సామెతల గ్రంథములో ఇరవై ఏడు పద్దెనిమిది చదవండి. అక్కడ ఏం రాస్తున్నాడో, శాస్త్రం ఏం చెప్తుంది? సామెతల గ్రంథములో సామెతల గ్రంథములో ఆ సామెతల ఇరవై ఏడవ అధ్యాయంలో పద్దెనిమిది చదవండి.
అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును, తన యజమానిని మన్నించువాడు
అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును. అంజూరపు చెట్లు పెంచేవాడు దాని ఫలమును తినాలి కదా.
తినును.
ఇక్కడ చూస్తాడు, ఇదిగో మూడేళ్ల నుంచి చూస్తున్నాను కానీ ఒక ఫలము దీనికి లేదు. ఏ తోటమాలి రా, నీకు తెలుసు కదా, మూడు సంవత్సరాలకి ఈ తోట మధ్యలో నాటుకున్నాను, నాకు ఇష్టమైనదని నేను నాటుకుంటే మూడు సంవత్సరాలుగా చూస్తున్న ఇది ఫలించడం లేదురా నాయన, దీన్ని నరికి ఎందుకు ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలా? దేవుడు నిన్ను లోకానికి ఒక పని మీద పంపించాడు. ఆ పని నీకు అర్థం కాక లోకంలో కలిసిపోయి నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. జాగ్రత్త, ఫలించకపోతే నరికేస్తాడంతే. సమయంలో ఈ యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, తోటమాలి పిలిచాడు, నరికే అన్నాడు. తోటమాలి ప్రాధేయపడ్డాడు, అయ్యా మూడు సంవత్సరాలు చూస్తున్నావు, ఇది ఫలించడం లేదు. ఇప్పుడే నువ్వు చెప్పావు కాబట్టి నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువేసి చేస్తాను, దాని చుట్టూ తవ్వుతాను, ఎరువేస్తాను, అప్పటికి ఫలిస్తే పర్వాలేదు, లేకపోతే నరికేద్దు కానీ. తోట అంటే ప్రపంచం అన్నాడు. అంజూరపు చెట్టు అంటే యూదా సంఘాన్ని అన్నాడు. దేవుడు ఈ లోకానికి రావాలి, దేవుడు అంటే ఎలా ఉంటాడో, దేవుడు అంటే ఏంటో తెలియపరచడానికి దేవుడు ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఈ ప్రపంచంలో. అదే యూదా సంఘము, యూదా జాతి, జ్యూస్ యూదులు, ఇస్రాయేల్ దేశం. తోటమాలంటే యేసయ్య, యజమానంటే దేవుడు. వారి కోసం ఎంతో ప్రయాసపడ్డాడు, వారి కోసం లోకానికి వచ్చాడు, వారి ద్వారా ప్రపంచాన్ని తెలియపరచడం కోసం వారిని ఏర్పాటు చేసుకున్నారు. కానీ వాళ్ళు లోకంలో కలిసిపోయి వాళ్ళు ఏదో దేవుని వ్యతిరేకంగా పరిస్థితుల పరిస్థితుల్లో దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. అప్పటికి ప్రభు ముప్పై ముప్పై సంవత్సరాలు అయిపోయింది, సేవ ఆరంభిస్తున్నాడు. మూడు సంవత్సరాలు సేవ చేశాడు వాళ్ళ మధ్య.
అది అంటున్నాడు, ఈ మూడేళ్ల నుంచి చూస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, నేను చూస్తున్నా, కానీ ఇది ఫలించడం లేదు అన్నాడు. అప్పుడు తోటమాలి యేసయ్య ప్రార్థ, అయ్యా నువ్వు చెప్పింది కరెక్టే, వాళ్ళు నీకు దూరంగా ఉన్నారు, నీకు వ్యతిరేకంగా ఉన్నారు నాయన. అయితే ఈ సంవత్సరం నేను ట్రై చేస్తా, చుట్టూ తవ్వుతా, ఎరువేస్తా అని తోటమాలి ప్రాధేయపడ్డాడు. ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అన్నాడు. ఈ సంవత్సరం అంటే అదే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం ఫలించలేదు కనుక ఇరవై మూడుతో మన పని సరి, ఇరవై మూడుతో అయిపోవలసిన మన జీవితం. నిన్ను ఎందుకు ఇరవై నాలుగులో ప్రవేశింప చేశాడంటే, తోటమాలి అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. పరలోకములో తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుని యేసయ్యా నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా ఈ సంవత్సరం ఉంచు నాయనా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వాడికి కానుక ఈ ప్రభువా, ఈ సంవత్సరం మారతాడేమో, నేను ప్రయత్నం చేస్తాను. నా గడువు ఈయనైనా గడువు కోరుకుని, ఇది గడువు సంవత్సరం. ఈ ఇరవై నాలుగో సంవత్సరము నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము నీ జీవితంలో ఇది గడువు సంవత్సరము. నువ్వు ఫలించకపోతే నువ్వు నరకబడి అగ్నిలో వేసేస్తాడు నిన్ను. చెట్ల వేరన గొడ్డలి ఉంచబడి ఉన్నది, ఫలింపని ప్రతి చెట్టు నరికేస్తాడు. ఆ విధంగా యూదులు ప్రభు ప్రయాసపడ్డాడు. ఏ తోటమాలైతే ఆ చెట్టు నరకబడకుండా ప్రాధేయపడి అడ్డుపడ్డాడు. మూడు సంవత్సరాలు సేవ చేశాడు యేసయ్య. నాలుగో సంవత్సరం ప్రారంభించాడు. సంవత్సరం మధ్యలోనే ఆ చెట్టు ఆ తోట మీద మీద పడిపోయి చంపేసింది. యూదులు వారందరూ తిరిగి వ్యతిరేకించి యేసు ప్రభువుని వారు చంపేశారు. ఆ తోటమాలిని, ఆ ప్రాధేయపడేవాడిని, ఆ విజ్ఞాపన చేసేవాడిని, ఆ రక్షకుండే వాళ్ళు చంపేశారు. చివరికి ఏమైంది? క్రీస్తు శకము డెబ్బైవ సంవత్సరంలో రోమా చక్రవర్తి వచ్చాడు. టైటస్ అనే చక్రవర్తి వచ్చి ఇశ్రాయేలు దేశాన్ని సమూల ధ్వంసం చేసేసాడు. పదకొండు లక్షల మందిని చంపేశాడు. పదిహేడు లక్షల మందిని బానిసలుగా దేశ దేశాలకు పంపించేశాడు. ఇంకా ఆకలి దప్పులు ఆకలి దప్పులు చచ్చిన వారి లెక్కే లేదు. ఎందుచేతంటే విషయాన్ని సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనములో, ఉదయమందు పట్టణమును మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొన్నాడు యేసయ్య. ఇరవై ఒకటి పద్దెనిమిది
ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆకలి కొనెను.
ఆయన ఆకలి కొనెను,
అప్పుడు త్రోవ పక్కన ఉన్న అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు మరి ఏమి
చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక చూచి ఇక మీద ఎన్నటికి నీ కాపు కాయకుందువుగాక అని చెప్పింది.
దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు.
ఆకులు ఉన్నాయి కానీ ఫలములు లేవు. ఆకులంటే వేషధారణ జీవితం అన్నాడు.
ఆకులు ఉన్నాయి కానీ ఆకులు తప్ప మరేమీ కనబడలేదు కనుక దాన్ని శపించేశాడు.
కనపడలేదు.
అక్కడ మార్కు సువార్తలో పదకొండు పన్నెండు చదవండి. ఇక్కడేమో అంజూరులో ఆకులే ఉన్నాయి కానీ ఫలాలు లేవన్నాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో పన్నెండు చదవండి.
ఆకులు తప్ప మరేమి కనపడలేదు.
ఆకులు తప్ప మరేమీ కనబడలేదు.
ఏలైనగా అది అంజూరు పండ్ల కాలము కాదు.
అది ఈ చెట్టు ఇంకొక మాట ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. ఆ చెట్టు అంటుందట, అన్యాయం ప్రభువా యేసయ్యా, నేనేదో ఫలించలేకపోతున్నాను మూడు సంవత్సరాల నుంచి, నువ్వు వచ్చావు ఫలిస్తావు ఏదో చేస్తావంటే మమ్మల్ని శపించేసేవేంది? ఆయన ఎప్పుడు వచ్చావు? కాని కాలంలో వచ్చావు నువ్వు అని చెట్టు నేరారోపణ చేస్తున్నాడు యేసయ్య మీద. ఇప్పుడు శీతాకాలంలో సీతాఫలాలు ఉండాలా, వేసవకాలంలో మామిడి ఫలాలు ఉండాలా, మామిడి ఫలాలు శీతాకాలంలో మామిడి ఫలాలు ఎలా ఉంటాయి? నా కాని కాలంలో వచ్చి ఇప్పుడు ఉద్యోగం ఉద్యోగం చేస్తాడు అబ్బాయి, నెల ఫస్ట్ వీక్లో వస్తే డబ్బులు వస్తే సహాయం చేస్తాడు, ఉపకారం చేస్తాడు. నెలాఖరికి వస్తే ఆడి దగ్గర ఏముంటాయి? ప్రభు ఈ చెట్టు అంటుంది అంజూరు, అయ్యా అన్యాయం అన్యాయం, నా కాని కాలంలో వచ్చావు నువ్వు. ఈ ప్రపంచ సృష్టిలో అంజూరపు చెట్టు ఒక ప్రత్యేకమైన చెట్టు అన్నాడు. చూడండి పరమగీత గ్రంథములో రెండవ అధ్యాయంలో, పరమగీత గ్రంథములో రెండవ అధ్యాయంలో పన్నెండు చదవండి, రెండు పన్నెండు. అంజూరపు చెట్టు ముందు కాయలు కాస్త, ముందు పువ్వులు వేస్తుందట, కాయలు కాస్తుందట, పళ్ళు అయిపోతాయట, అప్పుడు ఆకులు మొదలవుతాయట.
దేశమంతా దేశమంతా
ఇది ప్రకృతికి విరుద్ధం, మిగతా చెట్ల కంటే విరుద్ధం అట ఈ అంజూరపు చెట్టు ప్రత్యేక లక్షణం ఇది. దేశమంతటి పువ్వులు పూసి ఉన్నవి, పిట్టల కోలాహలము చేయి కాలము వచ్చెను, పావుర స్వరము దేశంలో వినబడుతున్నది, అంజూరపు కాయలు పక్వమగుతున్నవి, తర్వాత ద్రాక్ష చెట్లు పూతలు బట్టి సువాసనలు ఇచ్చుతున్నవని ఇక్కడ గ్రాస్తున్నాడు.
పిట్టల కోలాహలం చేయు కాలం వచ్చెను. పావుర స్వరము వినబడుతున్నది. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి. ద్రాక్ష చెట్టు పూత బట్టి సువాసన ఇచ్చుచున్నది.
ఇక్కడ దేశమంతా పిట్టల కోలాహలం చేస్తున్నాయి, కొత్త ఆకులు వస్తున్నాయి, పూతలు పోస్తున్నాయి, కానీ ఇక్కడ అంజూరపు చెట్టు కాయలు పక్వమవుతున్నాయని. కనుక అంజూరపు చెట్టు ముందు కాయలు కాసి పువ్వులు పూసి కాయలు కాసి పళ్ళు అయిపోయిన తర్వాత ఆకులు మొదలవుతాయి. ఇంకొక లక్షణం ఏంటంటే పళ్ళు రాలిపోయే లక్షణం లేదట వాటికి, ఆ చెట్టుకి. కనుక గత సంవత్సరమైనా ఉండాలి కదా, ఈ సంవత్సరం కాకపోయినా. కనుక ఆకులు ఎప్పుడు ఉన్నాయో దానికి ఫలములు ఉండాలి, కనుక ఫలములు కనీసం కాయలైనా ఉండాలి కదా. అందుకే దానిని ద్వేషించాడు. నువ్వు అన్యాయం అన్యాయం అంటే ఆ చెట్టును చూస్తున్నాను అనుకుంటున్నావే, నీకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది, నీకు ఆకులు ఉన్నాయంటే నీకు ఫలాలు ఉండాలి. నీకు ప్రస్తుతం ఆలోచన చేస్తే క్రైస్తవ సంఘము దేవుని తోట, ప్రతి సంఘ సభ్యుడు అంజూరపు చెట్టు. నీలో ఆత్మ ఫలములు వెతుకుతున్నాడు దేవుడు. నీలో ఆత్మ ఫలములు కావాలి. పరమగీత గ్రంథములోనే నాలుగవ అధ్యాయం చూడండి. పరమగీత గ్రంథములో పరమగీత గ్రంథములో నాలుగవ అధ్యాయములో పదహారు చదవండి. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనం మీద విసరండి, దాని పరిమళం వ్యాపింపచేయండి, నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయుచున్నాడు.
కాక చేయునుగాక.
చేయునుగాక తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక.
తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక భుజించునుగాక.
తనకిష్టమైన ఫలములు, ఆత్మ ఫలములు, వెలుగు ఫలములు ప్రతి క్రైస్తవ విశ్వాసిలో ఉండాలా.
క్రైస్తవ సంఘము ద్రాక్ష తోట, ప్రతి సంఘ సభ్యుడు అంజూరపు చెట్టు. ఈ అంజూరపు చెట్టున ఆయన ఫలములు వెతుకుతున్నాడు, ఆత్మఫలములు వెలుగుతున్నాడు, జిహ్వా ఫలము వెతుకుతున్నాడు. ఫలించడం అంటే, ఫలం అంటే క్రియలు ఉండాలి. ఫలం అంటే క్రియలు, సత్క్రియలు. సత్క్రియలు అను ధనము సంపాదించుకోవయ్యా. క్రియలు లేని విశ్వాసం మృతము. విశ్వాసం క్రియలు లేవే. రాహాబ్ అనే ఒక వేశ్య తన క్రియల చేత నీతిమంతురాలుగా మార్చబడి దేవుని యొక్క భూలోకానికి తీసుకురా ఒక సాధనంగా మారిపోయిందండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో చెట్ల వేరని గొడ్డలు ఉంచబడి ఉన్నది, పలి పలి చెట్టు నరికేస్తాడని దేవుని గ్రంథం జ్ఞాపకం చేస్తే కనుక ఆ యవనస్తుడు వేటకు వెళ్ళాడు, ఉట్టి రాళ్ళు నిర్లక్ష్యంగా కొట్టేసుకున్నాడు, రత్నాన్ని రాళ్ళుగా చేసి పారేసుకున్నాడు. అలాగా జీవితంలో మన జీవితం అరవై డెబ్బై ఏళ్ళు చేస్తున్నాయి. యాభై దాటిపోయాం, అరవై దాటిపోతున్నాం, అరవై ఆరు సంవత్సరం. నువ్వు ఫలించాలని కోరుతున్నాడు కనుక ఆత్మఫలము మనకు ఉండాలి. జనాలు అనుకుంటే ఫలించడం అంటే డబ్బు బంగారం ఆస్తులు అనుకుంటున్నారా బాబు పిచ్చోళ్ళు. డబ్బు బంగారం కాదు, ఆత్మఫలములు. చూడండి, గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ఏం చెప్తున్నాడు? ఆత్మఫలము ఒకటి ప్రేమ. గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం, గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం చూ చూడండి, ఐదు ఇరవై రెండు గలతీ. అరవై ఆరు పుస్తకాలు రావాలా? ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి కావాలి. ఐదు ఇరవై రెండు. అయితే ఆత్మఫలం ఏమనగా
సమాధానం, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఇట్టి వాటికి విరోధి.
కనుక ఈ లక్షణాలు, తొమ్మిది లక్షణాలు నీకు ఉండాలయ్యా. ఒక క్రైస్తవ విశ్వాసి దేనికోసం పరిగెడుతున్నావు అంటే నువ్వు ఫలించాలి. ఫలించడం అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందడం కాదు. దేవుడు అన్నీ ఇస్తాడు. ఇవి మీకు కావుని పరలోకపు తండ్రికి తెలియను. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇస్తా. అన్ని జనులు వాటిని వెతుకుతారు, లోకం కోసం పరిగెడతారు వాళ్ళు. దేవుని బిడ్డగా, దేవుని సాక్షిగా, దేవుని ప్రతినిధిగా ఈ గడువు సంవత్సరాన్ని ఉపయోగించుకో. ఈ సంవత్సరం ఆ ప్రాధేయపడ్డాడు తోటమాలి నీ కొరకు. ఈ సంవత్సరం కూడా ఉండని, లేదా ఇరవై మూడు మంది లాస్ట్, ఇరవై నాలుగు ఎందుకు ఇచ్చాడంటే అది ఫలిస్తుందయ్యా. నేను దాని చుట్టూ త్రవ్వుతాను నాయనా, దాన్ని ఎరువు వేస్తాను ప్రభువా.
ఆత్మఫలము కావాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ ఫలం యొక్క ఆ లక్షణాలు మనలో ఉన్నాయా? ప్రేమ ఉందా? సంతోషం ఉందా? సమాధానం ఉందా? దీర్ఘశాంతం ఉందా? దయాళుత్వం ఉందా? మంచితనం ఉందా? విశ్వాసం ఉందా? సాత్వికం ఉందా? ఆశా నిగ్రహం ఉందా? మార్కెట్లోకి వెళ్తే అన్నీ కావాలా? తృప్తి లేదు. ఏది నిగ్రహం ఏది నీకు? ఒక కారు కొన్నాడు, ఇంకొక కారు, అయ్యా మూడు సంవత్సరాలు పడి పనికిరాడు, ఇంకొక కారు, ఆ కారు మీద కారు, కారు మీద కారు, ఒక ఇల్లు, రెండిళ్ళు, మూడిళ్ళు, నాలుగిళ్ళు, ఏంది ఇది? Coming with nothing, going with nothing, coming with nothing, going with nothing, leave everything. Why you are fighting for everything అన్నాడు ఒక ఆయన. Why you are fighting for everything? Why fighting? ఆత్మఫలము, ఈ లక్షణాలు నీలో, దానికోసం చూస్తున్నాడు యేసయ్య. నీ డబ్బు కోసం, నీ బంగారం, నీ కార్ల కోసం చూడట్లా. పులిని చూసి నక్క వాతలు వేసుకుందట, పులిని చూసి నక్క వాతలు వేసుకుందట. జాగ్రత్త, ఈ సంవత్సరం గడువు సంవత్సరం, గత సంవత్సరమే నీ చివరి సంవత్సరం, ఇది గడువు నీకు ఇచ్చాడు. ఒకసారి ఆలోచించుకుని, ప్రభువా నాకు ఆత్మఫలము కావాలి నాయనా. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో తొమ్మిది చదవండి. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో తొమ్మిదవ వచనం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము, వెలుగు ఫలము కావాలి.
నీతి, సత్యమును వాటిలో కనబడుచు.
అంటే వెలుగు ఫలం అంటే సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము. నీతి లేని మనిషి కోతి కంటే పాడన్నాడు. అసలు కోతే పాడు, నీతి లేనివాడు కోతి కంటే పాడన్నాడు. నీతి కలిగి ఉండాలి, నీతి న్యాయములు కావాలి దేవుని బిడ్డగా. వెలుగు ఫలము నీలో ఉండాలి, సమస్త విధములైన మంచితనము నీలో. వాళ్ళు మంచి వాళ్ళండి, వాళ్ళు భక్తులండి, వాళ్ళు ప్రార్థనాపరులండి, ఈ పేరు కోసం చూస్తున్నాడు దేవుడు. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి నిన్ను మహిమపరుస్తాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఫలములు కావాలి ఇక్కడ అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డగా అది ఫలించాలంటే ఏం చేయాలి? చివరిగా ఫలించాలంటే ఫలించాలంటే ఒకటి చెప్పాడు కీర్తనలో, ఏమన్నాడు? దివారాత్రుడు ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దివారాత్రులు చదువుతున్నావా? చదివితే ఎందుకు నీకు పది కీర్తనలు రావు? ఎందుకు అరవై ఆరు పుస్తకాలు రావు? ఎందుకు ఆత్మ ఎందుకు ధన్యతలు రావు? నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉంటే మీకేదిస్తే అడగమన్నాడు. నీ మాట నా మాట నీలో ఏవి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకాన్ని యేసు అనే పేరుతో వచ్చాడు. ఆ వాక్యము నీలో ఉండాలి, వాక్యము నీ యొద్ద ఉండాలి, నీ నోట ఉండాలి, నీ హృదయంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము నీకు గడువు సంవత్సరముగా ఇచ్చాడు. ఓ తట్టు యజమాని వచ్చాడు, నీకు ఫలించడం లేదు, కోప్పడ్డాడమ్మా. నేను ప్రాధేయపడ్డా, గడువు కోరుకున్నా, ఈ సంవత్సరం అన్న ఫలించమ్మా. ఎంతో నేను ప్రేమగా పెంచుకున్నాడు, నిన్ను నిర్మించాడు, ఈ లోకానికి పంపించాడే, నువ్వు ఫలించాలని. ఈ సమయంలో దేవుని వాక్యము దివారాత్రులు చదివితే, నువ్వు వాక్యానుసారముగా జీవిస్తే నువ్వు ఫలిస్తావు. రెండవది లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పదిహేను చదవండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో చెబుతున్నాడు, ఎనిమిది పదిహేనులో లూకా సువార్త ఎనిమిది. ఫలించాలంటే ఏం చేయాలి? ఒకటి, దేవుని వాక్యము దివారాత్రులు ధ్యానించాలి.
మంచి నేల నుండి విత్తనము పోసినవారు
మంచి నేల నుండి విత్తనములు వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించాలి మిత్రమా.
యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు.
మంచి నేల నుండి విత్తనం ఎవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యం వినాలి. అసలు వాక్యం వినే వినం మనం. నీకు బాల్యం నుంచి వాడుకు నా మాట వినకపోవడమే, యిర్మీయా అంటాడు, నా మాట వినకపోవడమే నీకు బాల్యం నుండి వాడుక. ఆడెవడో మాటలు వింటావు, సైతాన్ గారి మాటలు వింటావు, లోకం మాటలు వింటావు, TV లో ఎవడో చెప్తే రాత్రి గంటల గంటలు చూస్తూ ఉంటావు, రాత్రులంతా చూస్తూ ఉంటావు, నా మాటలు మాత్రం వినవు. ఏంది నువ్వు ఫలించని ఉద్దేశం నీకు లేదా? నరకబడి అగ్నిలో పడతావా? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ గడువు సంవత్సరం ఇచ్చాడు కనుక ఈరోజు ప్రారంభించు ఫలించడానికి. దేవుని వాక్యాన్ని చదువు. అది ఇక్కడ మంచి నేల నుండి విత్తనం పోయిన వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించాలి, ఆలకించాలి, ఆలోచించాలి, అంగీకరించాలి, అందించాలి, ఆనందించాలి, మోక్షాన్ని అధిష్ఠించాలి అన్నాడు. యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించాలి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మార్కు సువార్త నాలుగు ఇరవై చదవండి. మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై వచనములో మంచి నేలను విత్తబడిన వాడు ఎవడనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంతలుగా ఫలించాలి అని చెప్పాడు. ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంత. ఈరోజు నూటికి నూరు మార్కులు వస్తేనే ఉద్యోగము అయినా చెప్పలేము. నూటికి నూట పది మార్కులు వచ్చే రోజులు ఇవి. హెవీ హై పర్సంటేజ్ రావాలా కనుక ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంతలుగా ఫలించాలి. ఎక్కువగా ఫలించాలి, బహుగా ఫలించాలి. ముత్యాలు, మంచి ముత్యాలు, అమూల్యమైన ముత్యాలు, ఈ మూడు వర్గీకరించాడు దేవుని భక్తుల్ని.
ముప్పై అంతల భక్తి, అరవై అంతల భక్తి, నూరంతల భక్తి, నూటికి నూరు పాళ్ళు. మా నాన్న సంగీతరావు గారు, బిషప్ సంగీతరావు గారు, అపోస్తుడు సంగీతరావు గారు, ఆయన తన జీవితంలో డెబ్భై ఏళ్ళు సేవ చేశాడు. డెబ్బై సంవత్సరాలు నూరంతలుగా తన జీవితాన్ని ధారపోశాడు. కనుక ఈరోజు ఎన్నో కుటుంబాలు దీవించబడ్డాయో. ఆ దైవం ఎక్కడెక్కడ అడుగుపెట్టాడో ఆ కుటుంబాలన్నీ దీవించబడి, ఎవరి మీద చెయ్యి వేశాడో ఆ భక్తుడు వారందరూ దీవించబడి. ఎందుకంటే ఆయన నూటికి నూరు పాళ్ళుగా నూరంతలుగా దేవుని మీద ఆధారపడ్డాడు. నూరంతలుగా ఆయన ద్వారా అనేక మంది, వేల మందికి ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు. కనుక ఈ యొక్క గడువు సంవత్సరమని మర్చిపోకు మిత్రమా. ఈ సంవత్సరంలో ప్రభు నేను జ్ఞాప ఫలించాలని చేస్తున్నాడు. కనుక ఆయన చేర్చుకో. ప్రార్థన సహవాసంతో ఆయన చిత్తానుసారముగా జీవించినట్లయితే నువ్వు ఆత్మఫలము కలిగి, వెలుగు ఫలము కలిగి, ఫలింప జీవితమును కలిగిన వాడవై నువ్వు అనేకులకు దీవెనకరముగా మాట్లాడుతూ ఉంటావు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ మాటలు విన్న మనము ఈ సంవత్సరము ఫలించడానికి ఇష్టపడదాం. ఆయన వాక్యాన్ని చదువుదాం. ఆయన అడుగుజాడలో నడిచినట్లయితే మీరు మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడని దేవుడు నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు అంటున్నాడు. కనుక ఈ వాక్యం వినుచున్న నీవు నేను ఫలించడానికి దేవుడు ఈ సంవత్సరం నీకు ఇచ్చాడు. కనుక చిన్న ప్రార్థన చేస్తాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మాటలు విన్న ఇక నాయన బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువా, ఈ సంవత్సరం గడువు సంవత్సరంగా మాకు ఇచ్చావు నాయన, ఫలించాలని కోరుతున్నాం ప్రభువా. మేము లోకములో ఫలిస్తున్నాను కానీ, శారీరకంగా ఫలిస్తున్నాం కానీ, ఆర్థికంగా ఫలిస్తున్నాం కానీ, ఆధ్యాత్మికంగా ఫలించలేకపోతున్నాం ప్రభువా. ఆత్మఫలము లేదు, వెలుగు ఫలము లేదు, నీతి లేదు నాయన. క్షమించండి, కనికరించండి. ఫలభరితమైన జీవితం ఇచ్చి ప్రభువా ఈ నూతన సంవత్సరంలో ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంతలుగా దీవించబడే భాగ్యాన్ని ప్రసాదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మన కుటుంబంలో తోడుగా ఉండి మనల్ని అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.